అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న ఉద్యమానికి మద్దతు తెలిపిన టీడీపీ శ్రేణులు. గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న నిరవధిక దీక్షలు అందరికీ తెలిసినదే. అయితే ఈరోజు అంగన్వాడీ సెంటర్లకు వేసిన తాళాలను పగలగొట్టడం ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్య చాలా దురదృష్టకరమని టీడీపీ నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో గత నాలుగు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు నిరవధిక దీక్షలు చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న ఉద్యమానికి తమ వంతుగా యాడికి మండల టీడీపీ నాయకులు దాదాపుగా డెబ్బై మంది కార్యకర్తలతో అనంతపురం జిల్లా class one contractor T D P senior నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మద్దతు తెలిపారు. వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న అంశాలు పూర్తిగా వారికి న్యాయం చేకూర్చేలాగా ఉన్నాయని, ప్రభుత్వం దీన్ని మరొకసారి పరిశీలించి వారు అడుగుతున్న డిమాండ్లను పూర్తిగా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాబో రోజుల్లో అంగన్వాడీ వర్కర్లు చేసే ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నియోజకవర్గ నాయకులు జగన్మోహన్ రెడ్డి, యాడికి మండల T D P convener Rudramanaidu, Anantapuram B C cell అధ్యక్షులు మధురాజు, అనంతపురం జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు గండికోట లక్ష్మణ్, వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు Bottu Sekhar, M P T C Datiyala Adi, ward number Narayana Swamy, Uppalapadu మాజీ సర్పంచ్ కిట్టా, తాండ్ర విక్రమ్, నీలకంఠ తదితరులు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఆయాది కానీ అది కాని పరిస్థితి. ఒక తల్లి గర్భమున పిండము స్టార్ట్ అయినప్పటి నుండి టీచర్లకు, ఆయాలకు తల్లిదండ్రి తల్లిదండ్రి కన్నా ఎక్కువ బాధ్యత ఈ టీచర్లకు, ఆయాలకు దక్కింది. ప్రపంచంలో ఒక మానవ జన్మ ఎత్తి రావాలంటే అంగన్వాడీ ఆయానే, టీచరే బాధ్యత. నేను ఎందుకు చెప్తానంటే, గవర్నమెంట్ మనం ఇంత సర్వీసులతో చేయించుకున్నప్పుడు కనీసము ఎందుకు మన అక్క చెల్లెమ్మలు రోడ్డు ఎక్కినారని స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఎందుకు రోడ్డు ఎక్కినారు అనేది, ఇన్ని వేల మంది రోడ్డు ఎక్కినా కూడా వాళ్ళ గురించి ఆలోచన కూడా లేదు. నీకేమి సంబంధం లేదు, ఉండండి, ఉద్యోగం చేస్తే చేయండి, లేకుంటే లేదు అని అంగన్వాడీ స్కూల్ యొక్క బీగాలు పగలగొట్టేకి గవర్నమెంట్ సిద్ధమైందంటే మనం ఏమర్థం చేసుకోవాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎంత పని భారం పెట్టామో తల్లిదండ్రి చూసుకోలేనటువంటి బాధ్యత మన టీచర్లకు, ఆయాలకు పెట్టింది. తల్లి గర్భవతి అయినప్పటి నుండి మంచి వెయిట్ తగ్గుతుందా, డాక్టర్లు కదా చూడాల్సిన బాధ్యత ఈ టీచర్ల పైన, ఆయాల పైన పెట్టినప్పుడు మన మన ప్రజాప్రతినిధులంతా ఏం ఆలోచన చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ఒక్క నిమిషం ఎప్పుడే కానీ ఓన్లీ అక్క చెల్లెమ్మలు మాత్రమే రోడ్డు ఎక్కినారంటే ఎందుకు ఎక్కినారని పరీక్షించకపోవడము ఒక్కసారి స్థానిక నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ, మరి ఈ శాఖకు సంబంధించిన మంత్రి మన జిల్లాలో కూడా కాదనేమో మన దురదృష్టమేమో దురదృష్టమేమో అనిపిస్తుంది. జిల్లాలో మంత్రి ఉండి కనీసము ఫిజికల్ గా నాలుగు సెంటర్లలో పరీక్షించి మా ఏమి మీ బాధ్యత, మీ బాధ ఏంది, మీ సమస్యలు ఏందని తెలుసుకోకుండా పోవడము మన యొక్క జిల్లా మంత్రి ఆయమ్మ కూడా ఒక మీ మాదిరే ఒక స్త్రీ అయినా అమ్మకు మీ కష్టాలు తెలిసిండాలా. ఆ మినిస్టర్ గారు మీరు మిమ్మల్ని ఉరువు దృష్టిలోకే తీసుకోలేదంటే మనం ఏమని అర్థం చేసుకోవాలో. వాళ్ళు చేసే పదవులు, వాళ్ళు ప్రజాప్రతినిధులకు వాళ్ళకేమన్నా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉద్యోగం అయితే కాదు, వాళ్ళ ఉద్యోగము ఐదు సంవత్సరాలకు రెన్యువల్ చేసుకోవాల్సిందే, పర్మనెంట్ కాదు. కాబట్టి అక్క చెల్లెమ్మలు దాని సమయం వచ్చినప్పుడు దానికి పరిష్కారం తీర్చుకుంటారని చెప్తున్నారు. కారణం ఏమంటే వాళ్ళు చేసే కష్టము, చిన్న పిల్లల్ని మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల పిల్లల్ని స్కూల్లో వదిలిపెడితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లల్ని సంరక్షణ చేయాలంటే అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎలాంటి కష్టం ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉంటుంది. ఇంతకుముందు మధ్యాహ్నం ఒంటి గంట వరకే పెట్టేవాళ్ళు, ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వాళ్ళు పని చేయాల్సిన అవసరం వస్తుంది. వీళ్ళు చేసే కష్టానికి ఫలితము పాలకులు గుర్తించుకొని అక్క చెల్లెమ్మలకు రాష్ట్రమంతా ఒక న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ సదవకాశం సెలవు తీసుకుంటాను.